ఆర్మూరు పట్టణంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన సిద్ధులగుట్టపై సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ప్రధాన అర్చకులు కుమార్ శర్మ ఆధ్వర్యంలో శివలింగానికి అభిషేకాలు, ఆరతి కార్యక్రమాలు నిర్వహించారు. రామాలయం, దుర్గామాత, అయ్యప్ప స్వామి దేవాలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. నందీశ్వర మహారాజు ఆధ్వర్యంలో స్వామివారి పల్లకి సేవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వేల సంఖ్యలో తరలివచ్చిన భక్తుల సౌకర్యార్థం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మంగళ నీరాజన దీపం దర్శయామి. నవనాథ సిద్ధేశ్వర భగవాన్ కీ జై. మంగళ నీరాజన దీపం దర్శయామి.
హృదయారవిందే భవం భవానీ సహితం. బోల నవనాథ సిద్ధేశ్వర భగవాన్ కి, సీతారామచంద్ర భగవాన్ కి, వెంకటరమణ గోవింద.
ఉత్తరాయణ కాలంలో మీరంతా కూడా ఉత్తరాయణ ప్రారంభ కాలంలోనే స్వామి దగ్గర పల్లకీ సేవలో ఉన్నారు. మీరు మీ ఇంట్లో ఉండి దీపం వెలిగిస్తే ఒకలా ఉంటది, బయట నది ఒడ్డుకు వెలిగిస్తే ఒకలా ఉంటది, గుడి లోపల వెలిగిస్తే సామూహికంగా ఉన్నదానికి బలం. ఒక్కరు జై శ్రీరామ్ అంటే వేరు, వందల గొంతులు కలిపి జై శ్రీరామ్ అంటే దాని యొక్క బలం వేరు. ఆ బలం వేరు కాబట్టి సనాతన ధర్మం నుండి కూడా ఐదు వందల సంవత్సరాల కాలం నుండి కూడా రామాలయం నిర్మించాలనేటువంటిది ఎంతో హిందువులకు గొప్ప కళ. ఎందుకంటే మిగతా మతాల వాళ్ళంతా కూడా మనల్ని ఇబ్బంది చేశారు. అటువంటి ఇబ్బందికి దూరంగా ఉండొద్దు. ప్రతి ఒక్కరు కూడా కట్టు బొట్టు నడవడి మన పిల్లలకు మనకు అంతా ఉండాలని సనాతన ధర్మం నుండి కాపాడి అయోధ్య నుండి అక్కడ ఆలయం నిర్మించడం జరిగింది. మన దగ్గర కూడా రామ్ ప్రియదాస్ మహారాజ్ పేరు ప్రియదాస్ మహారాజే, రామ్ ప్రియదాస్ కాదు, ప్రియదాస్ మహారాజే. ఆయన యుక్త వయసులో ఇక్కడికి వచ్చి సారన్నట్టుగా ఇక్కడనే వచ్చి ఇక్కడనే స్థిరపడి మామూలుగా బట్టలేమీ లేకుండా దిగాంబరంగా ఉంటూ శివస్య హృదయం రామ, శివుని హృదయంలో ఎవరుంటారు? రాముడే ఉంటాడు. రాముడి హృదయంలో ఎవరుంటాడు? శివుడే ఉంటాడు. దాన్ని సంకల్పం చేసి రామాలయం నిర్మించాలని చెప్పి అప్పటి నుండి కూడా సనాతన ధర్మంగా ఆలయం నిర్మాణం చేసి ఎంత కష్టమైన వ్యయ ప్రయాసాలకు ఓరుకొని ఈ కోనేరు నుండి నీరు తెచ్చి ఇబ్బంది అవుతుందని అక్కడ కోనేరు కట్టి నలభై ఒక్క రోజులు తడకలు వేసుకొని చేసి ఇవాళ వాళ్ళంతా చేసేటువంటి ప్రోద్బలం వల్లనే ఇవాళ సిద్ధుల గుట్ట ఉంది. మీతో పాటు మనమంతా ఉన్నాం. మన తాతలు వేలు ఐదు వందల సంవత్సరాలు అంటే నాలుగు ఐదు పిడులు వెళ్ళిపోయినాయి, అంటే వంద సంవత్సరాలకు ఒక్కొక్కళ్ళన్నా అయిపోయింది. మనమే ఉన్నామంటే అది గొప్పతనం. ఈ గొప్పతనంలో మనం ఉన్నాం కాబట్టి ఆలయంలో చేసేటువంటి పూజకు చాలా ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే సామూహికంగా చేస్తాం, ఇళ్లలో కాకుండా ఆలయంలో చేసే పూజకు చాలా ప్రభావం ఉంటుంది. కాబట్టి అప్పటి ఐదు వందల సంవత్సరాల నుండి జరిగినటువంటి దాంట్లో ఒక వే ఒక లక్ష డెబ్బై వేల మంది చచ్చిపోయారు రామాలయం కోసం.
ఊచకోత పోసి సముద్రంలో వాడేసి మనుషుల్ని బొంద పెట్టేస్తే ఏర్పడకుండా జరిగింది. అంత జరిగింది. డెబ్బై ఎనిమిది వేల మంది మత మార్పిడికి జరిగింది. అందులోపల ఎంతో మంది ఆడవాళ్ళ ఈ మాన ప్రాణాలు పోయి, కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు జనవరి ఇరవై రెండు అనేది మనం చేసింది కాదు, సనాతన ధర్మం నుండి కూడా ఎప్పుడో తారీఖు అనేటువంటిది రాసింది. దాని ప్రకారంగానే జనవరి ఇరవై రెండు మనం కూడా అదృష్టవంతులం. ఎందుకంటే సిద్ధులగుట్ట ప్రాంతం రామాలయం, మళ్ళీ సోమవారం జనవరి ఇరవై రెండు కూడా సోమవారమే వస్తుంది. అంత పుణ్యం అంటే మనకుంది కాబట్టి మనం కూడా సామూహికంగా ఇక్కడ చేద్దాం. సాధ్యమైతే ఒక స్క్రీన్ కూడా అయోధ్యలో జరిగేటువంటి దాన్ని కూడా మనం ఇక్కడ స్క్రీన్ పెట్టించే ప్రయత్నం చేద్దాం. దాంతో పాటు ప్రోగ్రామ్ చూస్తూ కూడా అందరూ కూడా ఖచ్చితంగా వచ్చి రామాలయంలో ప్రతి దీపం ఇక్కడ వెలిగించేటువంటి దీపము మన కోసం కాకుండా లోక కళ్యాణం కోసం. ఇందాకనే చెప్పాను, ఉత్తరాయణ కాలం ప్రారంభమైంది, సంక్రమణం జరిగింది, సంక్రాంతి వచ్చింది. సంక్రాంతి కాలం లోపల సంక్రమణం, ఇప్పుడంతా కూడా ఉత్తరాయణ కాలం అన్నట్టు. ఇదంతా ఉత్తరాయణ కాలంలో అన్నీ కూడా పనులు సుభిక్షంగా చేయొచ్చు. అటువంటి కాలంలోనే మనం ఉన్నాం కాబట్టి జనవరి ఇరవై రెండు నాడు కూడా మీరే కాదు, మీ చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళు ఎవరున్నా చేసినా, ఇంట్లో చేస్తే ఎప్పుడు పండగనే, కానీ ఆలయంలో చేస్తే ఇంకా పెద్దగా అవుతుంది. కాబట్టి నలుగురికి చెప్పి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. రాముడు నెలకొన్నటువంటి ప్రాంతం, రాంప్రియదాస్ మహారాజు సన్యాసి పై ఉండి కూడా ఇక్కడ ఆలయాన్ని నిర్మాణం చేసి చేసినటువంటి ఆలయం కాబట్టి అట్లా ఎప్పుడు కూడా మన ఆలయంలో ప్రతి ఒక్క పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అట్లాగే మన ఆలయంలో కూడా ఉదయం పది గంటలకు పది గంటలకు పది గంటలకు ఇక్కడ దీపారాధన జరుగుతుంది. నామ సంకీర్తన, జై శ్రీరామ్ అనేటువంటి నామ సంకీర్తన కూడా సంకీర్ణ నామ సంకీర్తన జరుగుతుంది. జై శ్రీరామ్ అనేటువంటి మంత్రము త్రయోదక్షరి మంత్రము, ఓం నమ శివాయ అనేటువంటిది పంచాక్షరి మంత్రము. అట్లాగే త్రయోదాక్షరి అంటే త్రయో అంటే పద్నాలుగు పదమూడు, ఈ రెండు సంఖ్య లోపల దగ్గరగా ఉన్నటువంటి మంత్రము కాబట్టి మంత్రం యొక్క స్మరణ కూడా మన దగ్గర ఉంటుంది. కాబట్టి జనవరి ఇరవై రెండో తారీఖు నాడు మీ దగ్గర ప్రాంతాల వాళ్ళని మిగతా వాళ్ళని అందరూ కూడా ఏకమై మన ప్రాంతంలో మనం చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించుకుందాం. అందరికీ కూడా ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నవనాథ సిద్ధేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుతూ.
ఆ వాళ్ళు తిన్న ప్లేట్లో మనం తీసుకోం కదా. తినేటోళ్ళని తిను తినిపిస్తాం.
అరే అరే చూడరా, అది పెట్టాలి చూడు ఒకసారి. ఆ చెప్పు చెప్పు. అరే అనే నువ్వు అమ్మని చూడు, నరేందర్ అన్న చెప్పు.